Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నమస్కారం. ఇచ్చేసినటువంటి మన స్టాఫ్ కానీ, ఇది ఇతరత్ర మన పబ్లిక్ అందరికి కూడా నమస్కారము. 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతి యువకులు కూడా తమ ఓటు హక్కును, రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని మంచి ప్రజాస్వామ్య నాయకులను ఎన్నుకోవాలనే ఉద్దేశంతోనే మనకు ఈరోజు 60-70% ఉన్నటువంటి ఓటింగ్ శాతాన్ని 99, 100 శాతానికి పెంచాలని ఎన్నికల అధికారులకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారి నుండి, అదేవిధంగా మనకు రాష్ట్ర స్థాయి, అదేవిధంగా సెంట్రల్కి సంబంధించిన ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారం మనం ఈ స్వీప్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. Systematic voters education and electoral participation కింద ఈ ప్రోగ్రామ్ని రోజుకొక యాక్టివిటీ చేస్తూ ఓటర్ని చైతన్యపరిచి మన యొక్క మంచి ప్రజాస్వామ్యాన్ని ఎన్నుకోబడిన నాయకుల్ని ఎన్నుకునే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ఓటరు తమ యొక్క ఓటు ఎక్కడ ఉందో తెలుసుకొని, ముందు రోజే తమ యొక్క బూతుల యొక్క ఎక్కడెక్కడ ఓటు ఉందో ముందే తెలుసుకొని బిఎల్ఓల ద్వారా వాళ్ళ ఓటుని వినియోగించుకోవడానికి కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.